Hi friends, welcome back to our YouTube channel venkatbta. Friends, Nagarkurnool district ఎస్జిటికి సంబంధించినటువంటి DSC 2024 final selection list ఆధారంగా మనము కేటగిరీ వైజ్గా కట్ ఆఫ్స్ అనేది ఈ వీడియోలో మనం చూద్దాం, కట్ ఆఫ్ మార్క్స్. సో ఇక్కడ చూడొచ్చు, మొత్తం 122 అభ్యర్థులను మనకి ఇక్కడ ఫైనల్ సెలక్షన్ లిస్ట్లో సెలెక్ట్ చేయడం జరిగింది, అంటే 1:1ని. సో దీని ఆధారంగా మనము కట్ ఆఫ్ మార్క్స్ అయితే చేయడం జరిగింది. ఒకసారి ఆ వివరాలు మనం చూద్దాం ఈ ఎక్సెల్ షీట్ ఆధారంగా. సో ఒకసారి ఇక్కడ మీరు పరిశీలించవచ్చు ఏ ఏ కమ్యూనిటీ కట్ ఆఫ్ మార్క్స్ ఏ విధంగా ఉన్నాయనేది. సో ఒకసారి మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఓసీ, సో ఇదేంటంటే ఇక్కడ మనకు ఈడబ్ల్యూఎస్ అనేది సపరేట్గా మనకు మెన్షన్ చేయలే. సో ఓసీ ప్లస్ ఈడబ్ల్యూఎస్ ఆ రెండు కలిపి మనకు ఓసీగానే మనం ఇక్కడ చూస్తున్నాం. సో రెండు కలిపి చూసినట్లయితే మనకు ఇందులో ఈడబ్ల్యూఎస్ కూడా ఉంటుంది. సో ఇందులో మేల్ కట్ ఆఫ్ వచ్చేసి మనకు 61.87 ఉంది. సో ఫీమేల్ 62.97% ఉంది. సో ఇదే మనకు అంటే ఈడబ్ల్యూఎస్ఏ మనకు అన్నిటికంటే లీస్ట్ కట్ ఆఫ్గా మనకు తెలుస్తుంది. ఒకసారి చూద్దాం మనం పూర్తిగా. సో ఓసీలో ఈ విధంగా ఉంది. తర్వాత నాకు మీరు చూడొచ్చు, బీసీఈ చూసినట్లయితే ఇది మేల్ 65.93 ఉంటే ఫిమేల్ 64.97 ఉంది. తర్వాత మీరు బీసీడి, సో బీసీడీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మేల్ 70.30 ఉంటే ఫిమేల్ 69.43 ఉంది. తర్వాత బీసీసీ చూసినట్లయితే ఇక్కడ 55.33 మార్క్స్ ఉంది. సో ఇక్కడ ఉమెన్ మహిళలు లేరు, ఉన్న రెండు కూడా బీసీసీలే ఉన్నారు. తర్వాత నెక్స్ట్ బీసీబీ చూసినట్లయితే ఇందులో మేల్ 68.63 కట్ ఆఫ్ అయింది. ఉమెన్ ఫిమేల్ చూసినట్లయితే 68.60 కట్ ఆఫ్ అయింది. తర్వాత బీసీఏ మీరు చూసినట్లయితే 63.53 మెన్ అంటే జనరల్ కట్ అయింది. తర్వాత 63.43 అనేది మనకు ఉమెన్ కట్ అయింది. సో నెక్స్ట్ ఎస్సీ చూసినట్లయితే మనకు జనరల్ 66.27 ఉంది. ఎస్సీ మనకు ఉమెన్ చూసినట్లయితే 65.67 ఉంది. సో అది ఇక్కడ ఎస్టీ చూసినట్లయితే 62.83 ఉంది. సో ఇక్కడ ఇది జనరల్. సో ఇది ఎస్సీ ఎస్టీ ఉమెన్ చూసినట్లయితే 62.63 ఉంది. సో ఇక్కడ హారిజంటల్ రిజర్వేషన్ అనేది మనకు ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో హారిజంటల్ రిజర్వేషన్ అంటే ఇప్పుడు ఉమెన్ చూసినట్లయితే 33% అంటే ఉన్న పోస్టులలో మూడో వంతు ఒకవేళ జనరల్లో వచ్చినట్లయితే వాళ్ళను జనరల్లో ఫుల్ఫిల్ అయిందనుకోండి, మళ్ళీ రిజర్వేషన్ 33% సపరేట్ ఇవ్వరు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10 పోస్టులలో మనకు ఒక 3 పోస్టులు 33% అంటే 3 ఉంటాయి. తర్వాత 66 పాయింట్ సంథింగ్ అంటే అవి మనకు 7 ఉంటాయి. సో ఒకవేళ 7 పోస్టులలో వీళ్ళు ఇద్దరు వచ్చిర్రు అనుకోండి, సో ఇంకొక పోస్ట్ మాత్రమే కింది వాళ్ళని తీసుకుంటారు. లేదు 3 జనరల్ వచ్చినాయి అనుకోండి, ఇక మళ్ళీ సపరేట్ ఇవ్వరు. సో ఇది మనకు జనరల్గా ఇప్పుడు 33% సంబంధించినటువంటి హారిజంటల్ రిజర్వేషన్ అమలు చేస్తారు కాబట్టి అందుకే మీరు అబ్జర్వ్ చేస్తే మేల్ ఫీమేల్ అని పెట్టినాం. సో యాక్చువల్లీ ఇక్కడ జనరల్ ఉండాలి. సో ఇది మేల్ అని కాకుండా మనకు జనరల్ ఉంటుంది. సో జనరల్కి ఫిమేల్కి మీరు చూస్తే చాలా స్లైడ్ తక్కువ మాత్రమే ఉంది చూడండి. కొన్ని దగ్గరలో ఇక్కడ ఓసీ ఫిమేల్ అంటే ఇక్కడ 62.97 ఎక్కువ వచ్చింది. సో ఇక్కడ చూస్తే అంటే ఇది ఈ ఫిమేల్ అనేది ఓసీలో ఉండి ఉంటుంది. సో ఇక్కడ మనకు ఈడబ్ల్యూఎస్లో ఫిమేల్ ఎంత అనేది మనకు సపరేట్ చేయలే కాబట్టి మనకు ఆ క్లారిటీ అనేది ఇక్కడ మనకు డిఫరెన్స్ అనేది తెలియలే. సో ఓసీ అని ఇచ్చారు అంతే, సో ఈడబ్ల్యూఎస్ అనేది ఇవ్వలే. సో ఇక్కడ 61.87 అనేది లోయెస్ట్ ఉంది కాబట్టి కంపల్సరీ ఇక్కడ మనకు ఈడబ్ల్యూఎస్ఏ ఉంటుంది. సో ఇట్లా మీరు అబ్జర్వ్ చేస్తే ఈడబ్ల్యూఎస్ అనేది 61.87. సో అన్ని ఆల్మోస్ట్ బీసీసీ తప్ప అన్నిటికంటే కూడా మనకి ఇది లీస్ట్గానే మనకి ఇక్కడ కనిపిస్తుంది కాంపిటీషన్ చూసినట్లయితే. సో మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ బీసీడీకి హైయెస్ట్ కాంపిటీషన్ ఉంది, దాని తర్వాత బీసీబీకి ఉంది, ఆ తర్వాత మనకి ఎస్సీకి ఉంది, ఆ తర్వాత బీసీఏకి ఉంది, ఆ తర్వాత ఎస్టీకి ఉంది, ఎస్టీ తర్వాత ఓసీ అంటే మనకు ఈడబ్ల్యూఎస్ ఉంది. సో దాని తర్వాత మనకు బీసీసీ ఉంది. సో ఈ విధంగా మనకు కాంపిటీషన్ అయితే రావడం జరిగింది. సో ఒక రకంగా ఈడబ్ల్యూఎస్ ఏంటంటే అదర్ అంటే ఎస్సీ ఎస్టీ బీసీ కాకుండా ఈ మూడు కాకుండా మిగతా వర్గాలు ఏవైతే ఉన్నాయో అందులో పేదోళ్ళు. సో అందులో పేదోళ్ళు అంటే 8 లక్షల కంటే తక్కువ సంవత్సర ఆదాయం ఉన్నటువంటి వాళ్ళు, సో వాళ్ళు మనకు ఈడబ్ల్యూఎస్ కింద అవుతుంది. సో ఇందులో ఇక్కడ ఏ రిజర్వేషన్ ABCD ఇది ఏదైతే మనకు బీసీ ఎస్సీ ఎస్టీ ఉందో, సో వీళ్ళెవ్వరు కూడా మాకు రిజర్వేషన్ వద్దు అనుకున్నప్పుడు వాళ్ళు అదర్ కమ్యూనిటీలోకి వెళ్తారు. అంటే రిజర్వేషన్ వద్దు అనుకున్నటువంటి వాళ్ళు జనరల్లోకి వెళ్తారు. సో అక్కడికి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా వీళ్ళకి 8 లక్షల కంటే తక్కువ ఉంటుంది కాబట్టి, సో అట్లా చూసుకున్నా కూడా ఒకవేళ ఈ ఎస్సీ వాళ్ళు మాకు రిజర్వేషన్ వద్దనుకుంటే ఖచ్చితంగా ఓసీలో జాబ్ వచ్చేది, అంటే ఈడబ్ల్యూఎస్లో జాబ్ వచ్చేది. సో అట్లాంటి సిచ్యువేషన్ అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఎస్సీలే కాదు మిగతా వర్గాల వారు ఎవరైనా కూడా మాకు రిజర్వేషన్ వద్దు అనుకున్నప్పుడు వాళ్ళు ఓసీలకు వెళ్ళిపోతారు. సో అప్పుడు ఏమవుతుంది, అందులో మనకు ఎకనామికల్ స్టేటస్ చూసినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా 8 లక్షల కంటే తక్కువ ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళు ఈడబ్ల్యూఎస్ కిందకి మరి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో మెయిన్గా ఈడబ్ల్యూఎస్ వల్ల ఎక్కువ నష్టపోతున్నదంటే ఇక్కడ చూసినట్లయితే అన్ని కమ్యూనిటీస్లో కూడా ఒకవేళ ఈడబ్ల్యూఎస్ సిచ్యువేషన్ ఎట్లుందంటే వాళ్ళు మన తెలంగాణలో ఈడబ్ల్యూఎస్ అంటే ఓసీ కమ్యూనిటీ వాళ్ళు ఉన్నదే సుమారు మనకు తక్కువ శాతం ఉన్నారు, అంటే 10% లోపే ఉన్నారు, 6-7% ఉన్నట్టుంది. మళ్ళీ అందులో పేదలు, సో అందులో పేదలు కాబట్టి ఇంకా వాళ్ళకు 5% కంటే తక్కువనే ఉంటారు. కానీ అట్లాంటి 5% కంటే తక్కువ ఉన్నటువంటి వాళ్ళకి 10% అనేది మనకి ఈడబ్ల్యూఎస్ చేయడం ద్వారా సో ఇక్కడ మనకు వాళ్ళకి తక్కువ మార్కులకే మనకు జాబ్ అనేది ఇక్కడ మనకు రావడం జరిగిందన్నట్టుగా మనకి ఇక్కడ తెలుస్తుంది. సో ఈ ఈడబ్ల్యూఎస్ విషయంలో ఎక్కువ బీసీ కమ్యూనిటీ మరి నష్టపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళ పాపులేషన్ ఎంత ఉందో, అంటే యాక్చువల్గా ఎస్సీ పాపులేషన్ 20% ఉంది, సో కానీ 15 ఉంది. సో వాళ్ళు ఒక 5% అనేది తక్కువ ఉన్నారు. సో ఎస్టీ అనేది కూడా ఇంచుమించు అంటే ఈ ఎస్సీ ఎస్టీ గతంలో వాళ్ళ జనాభా ప్రకారంగా ఇవ్వడం జరిగింది. సో ఎస్టీ ఇప్పుడు 10% రిజర్వేషన్ మనకు అమలు చేయడం జరుగుతుంది. ఎస్సీకి మాత్రం 20 ఉన్నా కూడా వాళ్ళకు 15 అమలు చేస్తడం జరుగుతుంది. సో బీసీ సుమారు 50% పైన ఉన్నారు, 52% ఉన్నారు, కానీ వాళ్ళకి 27% అమలు చేస్తారు. సో ఇట్లా మరి ఈ ఈడబ్ల్యూఎస్ దాని ద్వారా నష్టపోయేది ఎక్కువ ఎవరు నష్టపోతున్నారంటే బీసీలే మనకు నష్టపోతున్నట్టుగా మనకు తెలుస్తుంది. సో ఓవరాల్గా మొత్తం కట్ ఆఫ్ మార్క్స్ అయితే మనకి ఈ విధంగా ఉన్నాయి. సో ఇది మరి నాగర్ కర్నూలు డిస్టిక్ సంబంధించి ఎస్జిటి తెలుగు మీడియం సంబంధించినటువంటి కట్ ఆఫ్ మార్క్స్. సో ఇంచుమించు ఇదే స్థాయిలో మరి వేరే జిల్లాల్లో కూడా ఉండే ఆస్కారం అయితే ఉంటుంది. సో ఇది మనకు దీనికి సంబంధించినటువంటి సమాచారము. ఇందులో ఇంకొక అంశం కూడా ఏంటంటే ఓపెన్ కమ్యూనిటీలో టీచర్ జాబ్స్కి వచ్చేటువంటి పాపులేషన్ కూడా కొంత తక్కువగా వస్తున్నట్టు, అంటే కాంపిటీషన్ అంటే టీచర్ జాబ్స్కి రావడం తక్కువ. ఇప్పుడు ఓపెన్ కమ్యూనిటీలో బాగా చదువుకున్నటువంటి వాళ్ళు బిజినెస్కి లేదంటే ఇంకా వేరే జాబ్స్, సాఫ్ట్వేర్ జాబ్స్కి ఇక ఫారెన్ వెళ్ళడం, సో అట్లా వాళ్ళు ఎక్కువ వెళ్ళడం జరుగుతుంది. కానీ టీచర్ జాబ్స్కి ఆ కమ్యూనిటీ నుంచి తక్కువ కాంపిటీషన్ ఉండడం ద్వారా ఆ దాంట్లో ఉన్నటువంటి మార్క్స్ అనేది మనకి ఇక్కడ తక్కువ వచ్చినట్టుగా తెలుస్తుంది. ఒకటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషను ఈ మార్క్స్ స్కోర్ తగ్గడానికి ఇంకొక రీజన్ ఏంటంటే వాళ్ళు టీచర్ జాబ్కి రావడం అనేది కూడా తక్కువ స్థాయిలో ఉన్నట్టుగా తెలుస్తుంది. సో జనరల్గా టీచర్ జాబ్స్ అంటే మనకి ఎక్కువ ఎవరు వస్తుంటారంటే టీటీసీ బీడీ చేసినటువంటి వాళ్ళు వస్తుంటారు. టీటీసీ బీడీ ఏంటంటే తక్కువ ఖర్చుతో కూడుకున్నటువంటి కోర్సు టీటీసీ బీడీ చేయడం. సో పేద అటువంటి అన్ని కమ్యూనిటీలో ఉన్నటువంటి పేదోళ్ళే జనరల్ ఈ కోర్స్ అనేది చేయడం జరుగుతుంది. సో ఈ అన్నిటి రీజన్ తోటి మనకు ఈ కట్ ఆఫ్స్ అనేది మనకు ఈ విధంగా ఉన్నట్లు మనకు తెలుస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ మరి ఎస్జిటికి సంబంధించినటువంటి ఫైనల్ సెలక్షన్ లిస్ట్ ఆధారంగా నాగర్ కర్నూలు జిల్లా ఎస్జిటి తెలుగు మీడియం సంబంధించిన కట్ ఆఫ్ మార్క్స్. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఎడ్యుకేషనల్ ఎంప్లాయ్మెంట్ మరి న్యూస్ సంబంధించిన అప్డేట్స్ కావాలంటే మీరు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye, have a nice day.